హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియోలో పాప స్కూల్‌కి వెళ్ళిపోయిన తర్వాత నేనేమేం పనులు చేసుకుంటాను, ఏంటి అన్నది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఎర్లీ మార్నింగే పూజ అయితే చేసేసుకున్నాను. తర్వాత పాపకి లంచ్ బాక్స్ పెట్టి దాన్ని స్కూల్‌లో కూడా డ్రాప్ చేసి వచ్చేసానండి. ఇంకో 2 డేస్‌లో కార్తీక మాసం అయిపోతుంది కదా! చలి అయితే విపరీతంగా పెరిగిందండి. అసలు పొద్దు పొద్దున్నే లేవాలంటే అస్సలు లేవాలని అనిపించట్లేదు. కానీ ఇంకా 2 రోజుల్లో కార్తీక మాసం అయిపోతుంది కాబట్టి కొంచెం ఓపిక చేసుకొని లేచి పూజ అయితే చేసుకుంటున్నాననమాట. ఇంకా పాప స్కూల్‌కి వెళ్ళిపోయిన తర్వాత పూరి అయితే చేసుకుంటున్నానండి నా కోసం. ఈరోజు బ్రేక్‌ఫాస్ట్‌కి పూరీ చేశాను. కర్రీ అయితే ఏమీ చేయలేదండి. నైట్ చపాతీలోకి చేసిన ఆలు కర్రీ కొంచెం ఉంటే పాపకైతే దాంతో పూరీ పెట్టేశాననమాట. ఇంకా అది స్కూల్‌కి వెళ్ళిపోయిన తర్వాత నా కోసం అయితే పూరీలు చేసుకుంటున్నానండి. ఇంట్లో దోస పిండి కానీ, ఇడ్లీ పిండి కానీ ఏమీ లేదు. నిన్న దోసలకి పప్పు నానబెడదాం అనుకోని మర్చిపోయాను. నైట్ గుర్తొచ్చింది. అరే పప్పు నానబెట్టలేదని నైట్ గుర్తొచ్చిందనమాట. ఇంకా సర్లే ఈరోజు ఏదో ఒకటి చేసేద్దామని ఇంకా పూరి అయితే చేస్తున్నానండి. ఈ పిండి కూడా నైట్ చపాతీ కోసం కలిపిన పిండి కొంచెం మిగిలితే ఫ్రిడ్జ్‌లో పెట్టాను. కర్రీ కూడా చపాతీలోకి చేసిన కర్రీయేనండి. దాంతోనే సిరికి పూరి అయితే చేసి ఇచ్చేసాను పొద్దున. అది స్కూల్‌కి వెళ్ళిపోయిన తర్వాత నా కోసం అయితే చేసుకుంటున్నానండి. నేను ఏదైనా సరే వేడిగానే తింటాను. అది టిఫిన్ అయినా సరే, భోజనమైనా సరే, నా కోసమైనా సపరేట్‌గా వండుకున్నా సరే వేడి వేడిగానే తింటానండి. ఈ పూరి సిరితో పాటే మార్నింగ్ చేసేయొచ్చు. కానీ చల్లగా అయిపోతే నాకు అస్సలు తినాలనిపించదు. ఏదైనా వేడివేడిగా చేసుకొనే తింటాను. అందుకని సిరి స్కూల్‌కి వెళ్ళిపోయిన తర్వాత నా కోసం పూరి అయితే చేసుకున్నాను. ఇంక ఇక్కడైతే పంచదార వేసుకొని అయితే తింటున్నానండి. ఇలా పంచదార పూరితో తినడం ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి. కూర ఏదన్నా ఉన్నా కూడా నేను పంచదారతోనే తింటాను. ఎందుకో తెలియదు కానీ చిన్నప్పటి నుంచి కూడా పూరి ఎప్పుడైనా చేస్తే పంచదారతోనే తింటానండి. అదే అలవాటు నాకు. ఇంక ఇక్కడైతే పూరి అయితే తింటూ టీవీ చూస్తున్నానండి. ఎప్పుడు కూడా భోజనం చేసినా, టిఫిన్ చేసినా ఏదైనా నేల మీద కూర్చొనే తింటాము. అంటే ఇంట్లో డైనింగ్ టేబుల్ ఉంది కానీ అది అలంకరణ మాత్రమేనండి. అదైతే మేము అస్సలు వాడము. కింద కూర్చొనే తింటామన్నమాట ఇలాగా. ఇంకా టీవీలో ఏ మూవీస్ వస్తున్నాయని మార్నింగ్ అన్ని ఛానల్స్‌లో మూవీస్ వేస్తారు కదండీ! ఏమైనా పాత సినిమా వస్తుందేమోనని చూస్తున్నాను. ఓల్డ్ సినిమాస్ ఏమన్నా వస్తే చూస్తానండి. బ్లాక్ అండ్ వైట్ మూవీస్ కానీ, లేదంటే 80s, 90s movies ఏమైనా వస్తే చూస్తానన్నమాట. ఇప్పుడు లేటెస్ట్‌గా వచ్చిన సినిమాలైతే పెద్దగా ఏమీ చూడనండి. పాత మూవీస్ మాత్రం బాగా చూస్తాను. రోజు ఖచ్చితంగా అన్ని ఛానల్స్ అయితే చెక్ చేస్తానన్నమాట. ఆ టిఫిన్ చేసేటప్పుడు 10 నిమిషాలు ఏమైనా పాత సినిమాలు, మంచి సినిమాలు ఏమన్నా వస్తే ఖచ్చితంగా చూస్తాను. లేదంటే టీవీ ఆఫ్ చేసి నా పనైతే నేను చేసుకుంటాను. ఇంక ఇక్కడ బట్టలైతే ఆరేస్తున్నానండి. 3 డేస్ నుంచి అయితే బాగా వర్షాలు పడుతున్నాయి. మొన్న తుఫాన్ తర్వాత మధ్యలో ఒక 1 వీక్ వర్షం లేదు కానీ మళ్ళీ స్టార్ట్ అయిందనమాట. ఇలా పెద్ద పెద్ద వర్షాలు పడుతున్నప్పుడు చాలా భయమేస్తుందండి నాకు. ఎందుకంటే మా హస్బెండ్ కొండ మీద జాబ్ చేస్తారు కదా! ఘాట్ రోడ్‌లో బైక్ మీదే వెళ్తారండి. బైక్ మీదే వెళ్తారు. బైక్ మీదే వస్తారనమాట. బాగా వర్షాలు పడినప్పుడు కొండ మీద రాళ్ళు అవి పడుతూ ఉంటాయండి. అందుకే నాకు చాలా భయమేస్తుంది. బైక్ మీద వెళ్ళొద్దని ఎంత చెప్పినా వినకుండా మొండిగా బైక్ మీదే వెళ్తూ ఉంటారండి. ఈ వర్షాలు పడినప్పుడల్లా ఇద్దరికీ ఇంట్లో వాదన జరుగుతూనే ఉంటుంది. నేను బైక్ మీద వెళ్ళొద్దని, ఆయన బైక్ మీదే వెళ్తానని. అలా వెళ్ళకపోతే నాకు పనులవ్వవు, పైన తిరగాల్సింది చాలా ఉంటుంది. ఖచ్చితంగా బైక్ ఉండాలి నాకు చేతిలో అంటారనమాట. నేనేమో ఈ వర్షాలు పడినప్పుడన్నా బైక్ మీద వెళ్ళకండి అని చెప్తూ ఉంటాను. కానీ వినరు, ఆయన బైక్ మీదే వెళ్తారు. ఏదన్నా చెప్పాననుకోండి సింపుల్‌గా పెద్దాయన చూసుకుంటాడని అయితే చెప్తారనమాట.
ఇంకా రోజు వర్షం పడిందంటే ఆయన ఇంటికి వచ్చే వరకు టెన్షనేనండి నాకు.
ఈ మధ్య సిరి కూడా చెప్తుందండి వాళ్ళ నాన్నకి, నాన్న బాగా వర్షం పడినప్పుడు బైక్ మీద వెళ్ళొద్దు, బస్సులో కానీ కార్లో కానీ వెళ్ళు, అమ్మని టెన్షన్ పెట్టొద్దని అది కూడా చెప్తుంది. అది చెప్తే ఏమంటున్నారంటే, మీ అమ్మ భయం నీకు కూడా అంటించిందా, ఎందుకంత భయపడుతున్నారు చిన్న విషయానికని రివర్స్‌లో మమ్మల్ని తిడుతున్నారనమాట. దీనికోసం ఒక ప్లాన్ అయితే చేస్తున్నానండి. ఏం చేశాను ఏంటన్నది తర్వాత వీడియోస్‌లో అయితే షేర్ చేస్తాను. ఇంక ఇక్కడైతే గోంగూర పచ్చడి అయితే చేస్తున్నానండి. ఈ వారం రోజుల నుంచి అయితే అసలు ఈ వర్షానికి జలుబు విపరీతంగా ఉందన్నమాట. ఎందుకో గోంగూర పచ్చడి అయితే తినాలని అనిపించింది. ఇంకా గోంగూర అయితే తెప్పించుకున్నాను అనమాట. నిన్న రాత్రి దాన్ని ఒలిచి కడిగి పెట్టేసుకున్నానండి. ఇంక ఇప్పుడైతే పచ్చడి చేస్తున్నాను. గోంగూర పచ్చడి నేనైతే ఎలా చేస్తానో ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఫస్ట్ మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకొని కారానికి తగినట్టుగా ఎండుమిర్చి తీసుకొని అవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకు తీసేసుకొని అదే ఆయిల్లో ధనియాలు, మెంతులు, జీలకర్ర వేసుకొని అవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకు తీసేసి ఈ కడిగి పెట్టుకున్న గోంగూర వేసుకొని బాగా మగ్గనివ్వాలండి. నేను ఇక్కడ ఒక పెద్ద సైజు కట్ట గోంగూర అయితే తీసుకున్నాను అనమాట. ఇక్కడ తిరుపతిలో పెద్ద పెద్ద కట్టలే అమ్ముతారండి. ఒకటి తీసుకుంటే సరిపోతుంది, చాలా గోంగూర వస్తుందన్నమాట. ఒక పెద్ద కట్ట అయితే వేసాను నేను. ఇలా దగ్గర పడే వరకు మగ్గనివ్వాలన్నమాట. ఒకవేళ ఆయిల్ తక్కువైతే ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఈ గోంగూర మగ్గడానికి ఒక 5-6 నిమిషాలు టైం అయితే పడుతుందండి. ఎప్పుడైనా ఒంట్లో బాగాలేనప్పుడు కొంచెం నోటికి ఏమైనా పుల్ల పుల్లగా తినాలని అనిపించినప్పుడు ఇలా గోంగూర పచ్చడి అయితే చాలా రుచిగా ఉంటుంది కదండి. అందుకే ఎప్పుడైనా హెల్త్ బాగాలేనప్పుడు ఎక్కువ గోంగూర పచ్చడి చేస్తూ ఉంటాను. ఇప్పుడు గోంగూర కూడా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఫస్ట్ వేయించుకున్నవన్నీ కూడా మిక్సీ జార్లోకి తీసుకొని తగినంత ఉప్పు వేసుకొని ఫస్ట్ ఇవన్నీ అయితే గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత చల్లారిన గోంగూర కూడా వేసుకొని లైట్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. నేను ఇక్కడ కల్లుప్పే వాడుతున్నానండి. పచ్చళ్ళకి, పులుసుకి అలాంటి వాటన్నిటికీ కూడా కల్లుప్పే వాడతానన్నమాట. ఇప్పుడు గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకోవాలి. కారం అయితే సరిపోయింది కానీ ఉప్పు కొంచెం తక్కువైనట్టుగా అనిపించింది అనమాట. ఒకవేళ కారం కూడా తక్కువైతే మామూలు కారం కూడా యాడ్ చేసుకోవచ్చండి. తాలింపు వేస్తాం కాబట్టి కలిసిపోతుంది, బాగుంటుంది అనమాట. ఉప్పు వేసి కలిపి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు పోపు అయితే వేస్తున్నానండి. పోపు కోసం మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. గోంగూర పచ్చళ్ళలోకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అనమాట. అందుకని నేను కొంచెం ఎక్కువ ఆయిలే వేసాను. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత తాలింపు గింజలన్నీ వేసుకొని ఎండుమిర్చి వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని పచ్చళ్ళలో కలుపుకుంటే సరిపోతుంది. పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. బయట పెట్టుకున్నా కూడా 1 వీక్ నిల్వ అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఎక్కువ నిల్వ ఉండాలంటే గోంగూరలో తడేమీ లేకుండా చేసుకుంటే నిలవ కూడా ఉంటుంది. నేనైతే కొంచెమే చేశాను కాబట్టి అలా చేసేసాను అనమాట. ఆ తాలింపులో కొంచెం వెల్లుల్లి కూడా వేసుకుంటే బాగుంటుందండి. కానీ కార్తీక మాసం అని నేను వేయలేదు. మీకు అలాంటి పట్టింపులు ఏమీ లేకపోతే కొంచెం వెల్లుల్లి వేసుకోండి తాలింపులో, చాలా బాగుంటుంది. ఇంకా మార్నింగ్ ఆరేసిన బట్టలన్నీ ఆరిపోయాయండి. ఇంకా అవన్నీ అయితే మడతేస్తున్నాను. ఎండ బాగా వస్తే ఒక గంట గంటన్నరలో బట్టలన్నీ అయితే ఆరిపోతాయండి. ఎండ రాలేదనుకోండి 2-3 రోజులైనా బట్టలు అయితే ఆరవన్నమాట బాల్కనీలో. ఇప్పుడు ఎండ బాగా ఉండింది ఇవాళ, అందుకే తొందరగా ఆరిపోయాయి. మళ్ళీ వర్షం పడేలా ఉందని అన్ని తీసుకొచ్చి మడతలేసేస్తున్నాను అనమాట. కొంచెం చల్లగా ఉన్నాయి ఒక 5-6 ఉన్నాయి. అవి అలాగే బయట స్టాండ్ మీద ఉంచేస్తానండి. ఎప్పుడు వర్షం పడితే అప్పుడు ఆ స్టాండ్ లోపలికి పెట్టేస్తాను, అయిపోతుంది. రోజు ఇంట్లో పనంతా అవడానికి మధ్యాహ్నం 12 అవుతుందండి. అప్పటి వరకు ఏదో ఒక పని కనిపిస్తూనే ఉంటుంది.
ఇంట్లో పనంతా అయిపోయిన తర్వాత కూర్చొని యూట్యూబ్ వర్క్ అయితే చేసుకుంటానండి. మధ్యాహ్నం భోజనం అయిపోయిన తర్వాత కూర్చొని మార్నింగ్ నుంచి తీసిన వీడియోలన్నీ ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో అయితే అప్లోడ్ చేస్తానన్నమాట. వారానికి 2, 3 పెద్ద వీడియోలు, అలాగే రోజు షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను కదా! ఇలా చేయాలంటే చాలా టైం పెట్టాలండి. ఇప్పుడు మధ్యాహ్నం 1 గంట నుంచి 4:30కి సిరి వచ్చే వరకు కూడా వీడియో పనులే చేస్తానన్నమాట. షార్ట్ వీడియో కానీ, లాంగ్ వీడియో కానీ ఎడిట్ చేయడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం, థంబ్‌నెయిల్స్ చేసుకోవడం వీటన్నిటికీ నాకు చాలా టైం పడుతుందండి. మధ్యాహ్నం ఈ పనులన్నీ చేసుకుంటాను. నా వీడియో వర్క్ అయిపోయేసరికి సిరికి స్కూల్ టైం అవుతుంది. వెళ్ళి దాన్నైతే తీసుకొచ్చుకుంటాననమాట. రోజు కూడా నా రొటీన్ ఇలాగే ఉంటుందండి. యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు మధ్యాహ్నము టీవీ చూడడమో, లేదంటే మిషన్ కుట్టుకోవడమో ఇలాంటివి చేసేదాన్ని. ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత మధ్యాహ్నం అంతా కూడా యూట్యూబ్ వర్కే చేసుకుంటూ దిగితే గానీ లోతు తెలియదని యూట్యూబ్ చూసినంత ఈజీగా ఉండదండి.
దిగితే
ఒక వీడియో అప్లోడ్ చేయాలంటే చాలా కష్టపడాలి. షార్ట్ వీడియోలో ఏదైనా ఒక రెసిపీ షేర్ చేశామనుకోండి, దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ షూట్ చేస్తాము. దాన్ని 1 మినిట్‌కి ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో అప్లోడ్ చేయాలి. అదే లాంగ్ వీడియో అనుకోండి, ఇప్పుడు ఒక 8 మినిట్స్ వీడియో అప్లోడ్ చేయాలనుకోండి, ఒక 3, 4 అవర్స్ అయితే వీడియో తీసుకుంటాననమాట. దాన్ని ఎడిట్ చేసి 8 మినిట్స్‌కి పెట్టుకొని తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. వీడియోలు చేయడం అంత ఈజీ అయితే కాదు. ఫస్ట్‌లో నేను కూడా చాలా ఈజీ అనుకున్నాను కానీ చేస్తుంటే తెలుస్తుందనమాట. రోజంతా కూడా టైం దీనికే సరిపోతుందండి. ఇప్పుడు వీడియో అంతా ఇంట్లో వాళ్ళు ఉన్నప్పుడు వీడియోస్ అవి షూట్ చేసుకుంటాను. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఎడిట్ చేసుకుంటున్నాననమాట. యూట్యూబ్‌లో ఏం సాధిస్తానో తెలియదు కానీ ప్రస్తుతానికైతే చాలా కష్టపడుతున్నాను. చూడాలి దేవుడు ఏం చేస్తాడన్నది. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. మరో వీడియోతో కలుద్దాం.